హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పాలకూర దోశ గురించి చెప్పబోతున్నాను. ముందుగా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, పాలకూర, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. తర్వాత దోశల పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. అలా బాగా కలుపుతూ ఉండాలి. దోశల పిండి పాలకూర దోశల పిండి పాలకూర పేస్టు రెండు బాగా మిక్స్ అయ్యేలా కలపాలి. చూడండి ఫ్రెండ్స్, దోశ గ్రీన్ కలర్లో ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో చూసారా? ఈ దోశలోకి బొంబాయి చట్నీ, శనగపప్పు చట్నీ రెండు కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. అలాగే క్యారెట్లు, బీట్రూట్లతో కూడా ఈ విధంగానే చేసుకోవాలి. ఈ విధంగా రకరకాల దోశలు వేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. yummy yummy దోశలు రెడీ. Like and subscribe. కింద.